రెండేండ్ల తర్వాత విముక్తి. ఇరవై మంది ఇజ్రాయెల్ బందీలను విడిచిపెట్టిన హమాస్. మొదట ఏడుగురు, ఆ తర్వాత పదమూడు మంది రిలీజ్. తమ వాహనాల్లో తీసుకొచ్చిన Red Cross committee special Israel defence force స్క్వాడ్కు అప్పగింత. హోస్టే స్క్వేర్ దగ్గర భారీ స్క్రీన్లు పెట్టి ప్రత్యక్ష ప్రసారం. కుటుంబ సభ్యులు, బంధువుల్లో వెల్లువిరిసిన సంతోషం. బదులుగా రెండు వేల మంది పాలస్తీనా ఖైదీలను రిలీజ్ చేసిన ఇజ్రాయిల్. ఇక్కడ చూడండి, రెండు వేల మందిని రిలీజ్ చేసిరు. ఇరవై మంది ఇరవై మందిని హమాస్ తీవ్రవాదులు ఇక్కడ ప్రజలను విడుదల చేస్తే రెండు వేల మంది ఖైదీలను విడుదల చేసిరు మళ్ళా ఇజ్రాయిల్ వాళ్ళు. మరి ఏందన్నట్టు ఇక్కడ ఏం జరిగింది? లాస్ట్కి ఇరవై మంది కోసం రెండు వేల మంది ఖైదీలని, అంటే వాళ్ళ వల్ల వీళ్ళకి ఎంత నష్టం జరిగింది? ఆ ఖైదీలను వదిలిపెట్టడం ఏంది? ఇదిగో ట్రంప్ చెప్తాడు యుద్ధం ఆపినం. ఏం యుద్ధం ఆపినాం? యుద్ధం ఆపాలంటే కరెక్ట్గా బందీలను విడిచిపెట్టినాక చర్చలకు రమ్మనాలి. ఇక మీరు ఆ ఖైదీలను అంతమంది రెండు వేల మంది ఖైదీలని వదిలిపెట్టాలని డిమాండ్ చేసినాక ఇక నువ్వు ఆపింది ఏముంది గోశాడ? రెండు వేల మంది ఖైదీలనే వదిలిపెట్టే. ఇక ముందే వాళ్ళు నీ శాంతి మంత్రం కాకముందుకే ముందే చెప్పారు, మా వాళ్ళందరిని వదిలిపెడితే మేము మీ బందీలను వదిలిపెడతామని వాళ్ళు ముందే చెప్పారు. వీళ్ళు అప్పుడేదో వీళ్ళే ఒప్పుకుని ఉంటే ఇంత రక్తపాతం కూడా జరిగేది కాదు, ఇంత ఆస్తి నష్టం కూడా జరిగేది కాదు. గతంలోనే చెప్పారు హమాస్ టెర్రరిస్టులు, మా ఖైదీలను అందరిని విడుదల చేస్తే మీ బందీలను విడుదల చేస్తామని ఎప్పుడో చెప్పారు యుద్ధం స్టార్టింగ్లోనే. ఇన్ని రోజులు ఇంత విధ్వంసం జరిగిన తర్వాత ఇప్పుడు ఈయన ట్రంప్ వచ్చి యుద్ధం ఆపిన అని చెప్పేసి గప్పాలు కొడుతున్నాడు. గట్లా ఉన్నది. ఇక దీని పేపర్లో చదవడం కూడా వేస్ట్.